జై శ్రీరామ్. నేను చూపెట్టే వీడియో ఫ్రేమర్ ఏ విధంగా వేసుకోవాలి అనేది చూడండి. ఫ్రేమర్ అనేది ఒక లైన్ వెనక లైను ఫ్రేమర్ వేసుకోవాలి, కొంచెం అటు ఇటు వేయద్దు. రోలర్ ఎలా వస్తుంది, లైన్ వెనక లైన్ వేస్తూ ఉంటే ప్యాచ్లు అనేవి రావు, తిక్కుగా వస్తూ ఉంటుంది. మీరు చూడొచ్చు వీడియోలో ఒకసారి. ఫ్రేమర్లో లీటర్కి హాఫ్ లీటర్ వాటర్ వేసుకోవాలి మిక్సింగ్కి. అలాగే చూసుకోవచ్చు, లైన్ వెనక లైన్ వేసుకుంటే మంచి ఫినిషింగ్ వస్తుంది, గ్యాపులు లేకుండా. చూసుకోవచ్చు ఒకసారి. ఇది ఈ విధంగా వేసుకోవచ్చు మీరు. అగో లైన్ వెనక లైను ఆ టైప్లో వేస్తే మీకు చిక్కగా ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. చూడవచ్చు. మీరు మూలలో అయితే బ్రష్ చేసుకోవచ్చు. ఈ వాల్స్ అయితే రూలర్తోన వేస్తే చాలా ఫినిషింగ్ వస్తూ ఉంటుంది. ఈ విధంగా చూడండి. పెద్ద పెద్ద బిట్లు లాగితే లైన్స్ అనేది జర జాయింట్లు అనేది తక్కువ వస్తాయి. మీరు ఈ విధంగా వేసుకోవాలి, లైన్ వెనక లైన్, లైన్ వెనక లైను వేసుకుంటే మంచి ఫినిషింగ్ వస్తుంది. చౌకట్ల మీద ఏమైనా పడితే ఎంబడే తూడ్చేసుకోవాలి, తర్వాత పాలిష్కి ఇబ్బంది అవుతుంది అది. మీరు గోడలు ఎక్కినప్పుడు జాగ్రత్తగా ఉండండి, కింద పడకుండా. మావాడు గోడెక్కి పెయింట్ వేస్తూ ఉండు ఫ్రేమరు. చూడండి, ఇదంతా ఫినిషింగ్ అయిపోయింది ఇటు సైడు. మీరు ఫస్ట్ కిటికీ కాడ కట్ చేసుకోవాలి. మీరు మొత్తం ఒక లైన్ కట్ చేసుకో ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మళ్ళీ రూలర్ వేసుకోవాలి. ఇట్లా మావాడు వేస్తూ ఉండు చూడండి. ఇట్లా కట్ చేసుకొని మీరు మళ్ళా రూల్ వేసుకుంటే ఆ చౌకట్ మీద ఎక్కువ ఈ మూలల్లో కూడా ఈ విధంగా చేసుకోవాలి. ఫస్ట్ ఇట్లా కట్ చేసుకొని ఇప్పుడు.